ప్రజాస్వామ్యంలో ఒక గొప్పతనం ఏంటంటే అండి, ఒకసారి ప్రజలు మనల్ని నమ్మారు, ప్రజలు మనకు అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకుంటే ఎవడైనా సరే అధికారంలోకి రావచ్చు. అలా పలు రకాలుగా పలు విధాలుగా అధికారంలోకి వచ్చిన వాళ్ళే ఈరోజు మన పొలిటీషియన్స్. Not only ఇప్పుడు ప్రభుత్వం, గతం, what ever it is. ప్రతిసారి సమర్థతే గెలిపించదు. కొన్ని కొన్నిసార్లు ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాము. ఎందుకంటే మనిషి సహజ గుణం ఏంటంటే తన లైఫ్ మీద తన ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ ఉంటాడు. దానికి ఉదాహరణే ఈరోజు ప్రజాస్వామ్యంలో కొత్త కొత్త పార్టీలు, కొత్త కొత్త పార్టీలకు చెందిన వాళ్ళు రాజకీయ నేపథ్యం ఏం లేకపోయినా కూడా, అడ్మినిస్ట్రేటివ్ క్యాపబిలిటీస్ ఏం లేకపోయినా కూడా they are in power. అటువంటి వాళ్ళలో ఇప్పుడు రైట్ now current politician వచ్చేసి pawankalyan, deputy C M pawankalyan. రీసెంట్గా మనందరం చూసాం, pawankalyan అడవికి వెళ్ళి ఫారెస్ట్ డ్రెస్ వేసుకొని. నేను ఎందుకు ఫారెస్ట్ డ్రెస్ అని మెన్షన్ చేస్తున్నానంటే it is not out of hatred. ఈ దేశంలో పొలిటీషియన్స్ కొన్ని విలువలు సెట్ చేసి పెట్టారు. అంటే ఎందుకు ఫారెస్ట్ డ్రెస్ వేసుకోకూడదు అంటే, ఇప్పుడు తన మీద, తన గ్లామర్ మీద తన ఫోకస్ అంత ఉన్నవాడు దాన్ని డిస్టర్బ్ అయ్యే ఏదైనా ఫ్యాక్టర్ ఉంటే దాన్ని యాక్సెప్ట్ చెయ్యడు. అంటే బేసికలీ గ్లామర్ ప్రపంచం నుంచి వచ్చిన pawankalyan తన అందం మీద ఖచ్చితంగా కొద్ది గొప్ప ఫోకస్ ఉంటుంది. తను ఎలా కనపడాలి అని డిజైన్ చేసుకునేవాడు తను ఏం చేయాలో క్లారిటీ ఉండదు. దానివల్ల పొలిటీషియన్స్ అనేవాళ్ళు నిబద్ధతతో, as they are government servants, people servants, వాళ్ళు ఈ డ్రామాలన్నీ పక్కన పెట్టేసి న్యాచురల్గా వచ్చి సమస్యను సమస్యను సమస్యగా చూసి ఆ సమస్యకు సొల్యూషన్స్ అక్కడ మెన్షన్ చేసి వెళ్తారు. ఇది right from my right from the like British కాలం నుంచి ఇదే జరుగుతుంది. కానీ కాలం మారుతుంది. జంజీలు వచ్చిన టైంలో మన pawankalyan గారు ఈ ఏజ్లో కూడా దాదాపు యాభై ఐదేళ్ల సంవత్సరాల వయసులో కూడా జంజీ కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తున్న ఒక హీరోలా వెలుగొందుతున్నందుకు ఆయన ఆ డ్రెస్ రా వేసుకురావడం తప్పు కాదు. No, he can come in the dress. But unfortunately photoshoot, I'm also okay with that photoshoot. Cinema వాడు రాజకీయాల్లో వచ్చాడు, ఫస్ట్ టైం పవర్ని అనుభవిస్తున్నారు, let him take the photoshoot. ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫరు హై క్వాలిటీ ఇమేజ్తో ఫోటోషూట్ చేశారు. దాన్ని కూడా నేను యాక్సెప్ట్ చెయ్యను, కానీ ఓకే, అభిమానుల కోసము తన వాళ్ళ కోసం it can be done. But నా ప్రాబ్లం ఏంటంటే ఇవాళ deputy C M of Andhra Pradesh X పేజ్లో ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది pawankalyan గారు. ఆ వీడియోని చూసిన తర్వాత చాలా చాలా ప్రశ్నలు ఉన్నాయి నాలో. అంటే ఒక డిప్యూటీ సీఎం అనే పాత్ర అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఐదు మంది డిప్యూటీ సీఎంస్ ఉన్నారు. ఐదు మందికి ఇలాగే హెలికాప్టర్లు, ఇలాగే ఫ్లైట్లు, ఇలాగే అప్ అండ్ డౌన్ సర్వీసెస్ ప్రభుత్వ ధనంతో ఇచ్చుంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎత్తిపోయి ఉండేది. ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే యాజ్ ఎ సీఎం ఫ్లైట్లో తిరిగితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawankalyan గారు ఏం జగన్ నువ్వు మాత్రమే ఫ్లైట్లో తిరగాల అని అడిగారు. ఈరోజు అన్ఫార్చునేట్లీ pawankalyan, Chandrababu, Lokesh టిఫిన్కి, బ్రేక్ఫాస్ట్కి, లంచ్కి అన్నిటికీ పర్సనల్ ఫ్లైట్స్ వాడుతున్నారు ప్రభుత్వ సొమ్ముతో.
పోనీ అడ్మినిస్ట్రేషన్ మనమే ఎన్నుకున్న ముగ్గురిని, మనమే ఎన్నుకున్న ముగ్గురు నాయకులను వాళ్ళు ఉండాలి, వాళ్ళు తిరగాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వర్క్స్ మీద తిరుగుతూ ఉంటారు. కానీ pawankalyan గారు ఈ దేశంలో ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఎంక్రోచ్ అయ్యింది, ఫారెస్ట్ రిసోర్సెస్ ఏంటి, వాటి సెక్యూరిటీ ఏంటి, ఫ్లోరా అండ్ ఫానా ఈ దేశంలో ఎంత ఉంది, ఇవన్నీ కనుక్కోవడానికి pawankalyan గారు తన జోబులో ఉండే ఐఫోన్ తీసి ఫ్లైట్లో నుంచి, మీరు ఇప్పటిదాకా చాలా చూసుంటారు, స్వతహాగా రాజకీయ నాయకులు విమానంలో పోతున్నప్పుడు, ఇప్పుడు మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వరద ప్రభావిత ప్రాంతాల్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఇట్లా కూర్చొని ఇట్లా బయట చూస్తున్న ఫోటోలు విడుదల చేస్తారు. Right from my childhood days I was seeing the same thing. pawankalyan ఇవాళ తనే ఒక శాటిలైట్ అయిపోయాడు. చిత్తూరు జిల్లాలో ఆ మంగళం అనే ప్రాంతంలో ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఎంక్రోచ్ అయ్యింది, వైల్డ్ లైఫ్ ఎంత డిస్టర్బ్ అయింది, ఎర్రచందనం చెక్కలు చెట్లు ఆ ఫారెస్ట్ ఎలా డ్యామేజ్ చేస్తున్నారు అని చెక్ చేయడానికి తన జోబులో నుంచి ఐఫోన్ తీసి అలా పట్టుకొని ఫ్లైట్లో నుంచి షూట్ చేశాడు. చూస్ చేసి ఆ ఫుటేజ్ తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారికి చూపించాడంట. దాన్ని ఈరోజు ట్విట్టర్లో పోస్ట్ చేశారు ఆ వీడియోని. ఆ వీడియో చూసిన తర్వాత నాకు పిచ్చి పట్టిందా లేకపోతే ఈ అధికార పార్టీకి పిచ్చి పట్టిందా, pawankalyan ఆ వీడియో పెడితే జనాలు ఇతనికి పిచ్చి పట్టింది అనుకుంటారని తెలిసినా కూడా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఆ వీడియోని ట్విట్టర్లో పోస్ట్ చేయటం, అంటే ఎక్స్లో పోస్ట్ చేయటం, pawankalyan ఇంటెన్షనల్గా వీళ్ళు అంటే జనంలో పలుచన చేస్తున్నారా అన్న డౌట్ వచ్చింది నాకు. ఒక deputy C M who has no any importance but as a forest minister, environment minister, ఫ్లైట్లో తిరిగి ఫారెస్ట్ చూస్తున్నాడు, where the satellites can't see. ఈ దేశంలో అద్భుతమైన శాటిలైట్ వ్యవస్థ ఉంది మనకు. భువన్ అనే ఒక వ్యవస్థ ఉంది, నావిగేషన్ వ్యవస్థ ఉంది, కార్టోశాట్ లాంటి శాటిలైట్స్, ఇన్సాట్ శాటిలైట్స్ ఉన్నాయి. It's a continuous evolution. ISRO అద్భుతమైన శాటిలైట్స్ని డెవలప్ చేసి ఎక్కడెక్కడ జియోగ్రఫికల్ వైలేషన్స్ జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ ఫారెస్ట్ నుంచి ఎలా డ్యామేజ్ జరుగుతుంది అని చెక్ చేస్తూ ఉంటుంది ఇస్రో. దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ డేటాకి ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్కి, ఫారెస్ట్ ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీకి షేర్ చేస్తే, ఆ మినిస్ట్రీ డేటాను స్టేట్ గవర్నమెంట్స్కి షేర్ చేస్తే స్టేట్ గవర్నమెంట్ నెసెసరీ యాక్షన్స్ తీసుకుంటుంది. బట్ వేరస్ pawankalyan తన జోబిలో ఉండే ఐఫోన్ తీసి షూట్ చేసి యాపిల్కి బ్రాండ్ అంబాసిడర్లా వ్యవహరించాడండి. I was shocked to see that. ఆయన షూట్ చేసి, సరే తెలియనితనము, మొదటిసారి ప్రభుత్వంలో ఉన్నారు, తప్పులేదు, దాన్ని షూట్ చేసింది ఎవడో నాకు తెలియదు, కానీ షూట్ చేసి గవర్నమెంట్ వెబ్సైట్లో పోస్ట్ చేశాడు, అంటే గవర్నమెంట్ ట్విట్టర్ ఎక్స్ హ్యాండిల్లో పోస్ట్ చేశాడు. తర్వాత pawankalyan ఆ వీడియోలో అంతవరకే పెట్టుంటే నేను కూడా బాధపడేవాడిని కాదు. ఆ వీడియోలో ఆక్యుపైడ్ ల్యాండ్, ఎవిక్టెడ్ ల్యాండ్ అని చూపిస్తున్నారండి. మీకు స్క్రీన్ మీద కనపడతా ఉంది స్క్రీన్ షాట్. ఆక్యుపై చేసిన ల్యాండ్ని ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోవటం అండి.
అంటే ఈ పర్టికులర్ ల్యాండ్, ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఆ మార్క్డ్ ఏరియా ఏదైతే ఉందో ఆ పర్టికులర్ మార్క్డ్ ఏరియా ఆకుపి ఒకప్పుడు ఆక్రమించుకోబడి తర్వాత వదిలివేయబడిందంట. అంటే ఇలా ఆక్యుపైడ్ ల్యాండ్ తర్వాత వదిలివేయబడిన ల్యాండ్ని తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి చూపించాడంట. ఏమని? నెసరీ యాక్షన్స్ తీసుకోమని. ఇప్పుడు ఎవడైనా ఏం చేస్తాడు, సార్ ఈ పర్టికులర్ ల్యాండ్ ఆక్యుపై అయ్యింది, దీన్ని మనం ఖచ్చితంగా గవర్నమెంట్కు వెనక్కి తీసుకోవాలి అని పోయి కదా చెప్తాడు. pawankalyan వెళ్ళి సార్ ఇది ఆక్యుపై అయ్యింది, దీన్ని ఎవిక్ట్ కూడా చేసేశారు, ఇది మీకు చెప్పడానికి వచ్చాను నేను అంటే, ఒకప్పుడు కేసీఆర్ గారిది ఒక కామెడీ ఉంది, ఇప్పుడు ఏం చేయమంటావు రాహుల్ అని ఒక డైలాగ్ ఉందండి. ఇప్పుడు pawankalyan ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఏం చేయమంటావు పవన్ అని అడగాలి. ఇది పరిస్థితి andhrapradesh. అంటే ప్రజా సొమ్మును హెలికాప్టర్లు ఫ్లైట్లు వేసుకొని స్టైల్గా ఆకాశంలో తిరుగుతా శాటిలైట్లు చేసే చెయ్యలేని పనిని pawankalyan గారు కెమెరాతో షూట్ చేసి ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్లి చూపించి యాక్షన్ తీసుకోండి అని అడిగాడట. దీన్ని అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు. దీన్ని క్రింజనాలా, అవివేకమనాలా, బాధ్యత రాహిత్యం అనుకోవాలా? andhrapradesh ప్రజల సొమ్మును మీరు హెలికాప్టర్లో తిరగాలనుకుంటే సార్, విజయవాడ భవానీ ఐలాండ్ నుంచి అక్కడ ఏదో ఒక హెలికాప్టర్ సర్వీస్ పెట్టారంట pawankalyan గారు, మీ డబ్బులతో తిరగండి. This is not right. ప్రజల సొమ్ముతో మీరు అడవిని చూడటానికి వెళ్ళటం తప్పు కాదు, కానీ రాజకీయంగా ఎవరినో టార్గెట్ చేయడానికి వెళ్ళి ఒక మొబైల్లో రికార్డ్ చేసుకొచ్చి సీఎంకి చూపిస్తున్నారు, దాని మీద యాక్షన్ చేసుకోమని సీఎంని మీరు అడగటం. చంద్రబాబు నాయుడు గారు నిజంగా కింద పడి, ఆయనకు కింద పడి నవ్వటం రాకపోయినా అడ్డం పడి నవ్వుంటాడు ఇంటికెళ్ళి. మన కర్మ కాకపోతే ఇటువంటి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నాం కానీ మనకి ఏంట్రా బాబు ఈ కర్మ అని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కింద పడి నవ్వుకుంటుంటారు. This is the fate of andhrapradesh. ఏం చెప్పలేం. నెక్స్ట్ ఏ నాయకుడైనా సరే ఇలా ప్రజల సొమ్ముతో ఫ్లైట్లలో తిరిగి మొబైళ్ళలో వీడియోలు క్యాప్చర్ చేసి అడ్మినిస్ట్రేషన్ చేసే స్టేజ్కి andhrapradesh రావడానికి నేను andhrapradesh పుట్టినందుకు, andhrapradesh ఈ పరిపాలనను చూస్తున్నందుకు గర్విస్తూ సెలవు తీసుకుంటున్నా.